హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను మీకు మేము ఇగుడూరు గంగమ్మకు వెళ్ళినప్పుడు కొన్ని వీడియోస్ తీసాం అక్కడ, అవి చూపించబోతున్నాను. ఇగుడూరు గంగమ్మ వచ్చేసి మా ఇంటి దేవత అండి. ఇక్కడ బయట ఇలా ఉంది. అక్కడ సత్రాలు కూడా ఉంటాయండి. ఇక్కడ అమ్మవారు ఉయ్యాల్లో కూర్చోపెట్టారండి. ఇక్కడే యాటల్ని కూడా నరుకుతారండి, కోళ్ళని యాటల్ని. ఇక్కడ లోపల అమ్మవారండి, ఇగుడూరు గంగమ్మ. అక్కడ లోపల ఇలా ఉన్నాయి. ఎవరో ఫస్ట్ పంట అనుకుంటా అండి, అమ్మవారికి ఇది ఇచ్చారు, గెల, అరటి గెల. తర్వాత రామ్ వచ్చేసి 3 రౌండ్స్ వేస్తున్నాడు కారుతో అమ్మవారి గుడి చుట్టూరు. ఆ దండ కూడా పూజారి ఇచ్చాడు, కారుకి వేసాం కదా ఆ దండ. మా మామ అక్కడ వెయిట్ చేస్తున్నారు. గుడేం చిన్నదండి, కానీ ప్లేస్ మాత్రం చాలా చాలా ఉంది చుట్టుపక్కలంతా. తర్వాత మేము అసిత్తం తిరునాళ్ళకు కూడా వెళ్ళామండి. ఇక్కడ బియ్యం బ్యాళ్ళు ఇస్తారు. ఇక్కడ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ దానిలలో వేస్తారండి. ఇక్కడ దేవుళ్ళని ఇలా పెట్టారండి. పక్కన శివలింగం కూడా ఉందండి. ఇక్కడ మేము కొన్ని పిక్స్ దిగాము. అసిత్తం తిరునాళ్ళు వచ్చేసి మాఘమాసంలో చేస్తారండి.
ప్రతి సండే కూడా అన్నదానం ఉంటుంది అక్కడ. తర్వాత మేము చాగల్లు డ్యామ్కి కూడా వెళ్ళామండి. పెన్నా రివర్దండి ఇది. పైనుంచి వాటర్ వస్తాయి ఇక్కడికి. అక్కడ కొన్ని పిక్స్ దిగాము. తర్వాత మా పిల్లలు ఏట్లో ఈదులాడుతున్నారు చూడండి. వాటర్ ఏమంత ఎక్కువగా లేవు, కొద్దిగానే ఉన్నాయి. ఈ ఏరు అవతల కొన్ని టెంపుల్స్ కూడా కట్టారండి రీసెంట్గానే. ఇక్కడ నుంచే మా పొలంలో కూడా పైపులు వేశారండి. దక్షుబాబు అయితే ఫుల్ వాటర్ అన్నీ తాగేసినాడండి. దక్షుకి జషుకి వాటర్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ వాటర్తోనే ఆడుతుంటారు వాళ్ళిద్దరూ. అట్లా చేతులు కింద పెట్టడం, ఆ నీళ్ళు ఎగిరి నోట్లో పోవడం, ఇదే సంగతి. ఒక 1 అవర్ ఎంజాయ్ చేశారండి పిల్లలంతా ఈ వాటర్లో. తర్వాత ముగ్గురు నడుచుకొని రాండి అంటే వీళ్ళిద్దరూ ఫాస్ట్గా నడుచుకొని వస్తూ వాణ్ణి మాత్రం పడేశారు.
దక్షుబాబు ఆ రోజు గోరింటాకు కూడా పెట్టుకున్నాడండి. ఎర్రగున్నాయి చూడండి రౌండ్లు. వాడే అందరికన్నా ఫస్ట్ అడిగి పెట్టించుకున్నాడు. అక్కడ మేము ఈదులాడకపోయినప్పుడే వేరే వాళ్ళు కూడా వెళ్ళారండి. అమ్మాయిలు ఎవరు వచ్చారు. వాటర్ చూడండి ఎంత బాగున్నాయో. యాక్చువల్గా అది 6 o'clock అప్పుడండి, ఈవినింగ్ సన్సెట్ పాయింట్ అండి. Thanks for watching.